ఘనంగా ముగిసిన M P L Madhurawada premier league. M P L title విజేత ఎండాడ హెచ్సిఏ లెవెన్ ద్వితీయ స్థానాన్ని కైవసం చేసుకున్న మధురవాడ రాక్ స్టార్స్. ఎంతో ప్రతిష్టాత్మకంగా మధురవాడ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మధురవాడ యువత మరియు బైపిల్లి ప్రసాద్ పర్యవేక్షణలో గత వారం రోజుల పాటు జరిగిన మధురవాడ ప్రీమియర్ లీగ్ ఎంపీఎల్ ఘనంగా ముగిసింది. శనివారం సాయంత్రం మధురవాడ క్రికెట్ స్టేడియం బి మైదానంలో విజేతలకు ట్రోఫీ మెమోంటోలను ప్రధానోత్సవ కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు. ఎనిమిది ప్రధాన జట్లు పోటీ పడిన క్రికెట్ మ్యాచ్లలో ఎంపీఎల్ టైటిల్ విజేత ఎండాడ హెచ్సిఏ లెవెన్ క్రికెట్ జట్టు టైటిల్ను కైవసం చేసుకుంది. ద్వితీయ స్థానాన్ని కైవసం చేసుకున్న మధురవాడ రాక్ స్టార్స్ జట్టు కైవసం చేసుకుంది. Best batsman man of the series Pothireddy Venkatrao Endada H C A one తన ఉత్తమ ప్రదర్శనతో మూడు వందల డెబ్బై ఎనిమిది పరుగులు మరియు తొమ్మిది వికెట్లు. బెస్ట్ బౌలర్ అనిల్ కుమార్ పదహారు వికెట్లు కొమ్మాది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన doctor M S Swaroop, A B group chairman Nakka Sridhar, Pilla Satyanarayana సంయుక్తంగా విజేతలకు నగదు బహుమతితో పాటు ట్రోఫీలను అందించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ యాభై ఓవర్ల మ్యాచ్ను మర్చిపోయే తరుణంలో ట్వంటీ ట్వంటీ మ్యాచ్కు ఆదరణ పెరుగుతున్న ఈ రోజుల్లో ఐపీఎల్కు ధీటుగా మధురవాడ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఎంపీఎల్ విజయం ఆనందాన్నిచ్చిందని, క్రీడల వలన శారీరక దృఢత్వంతో పాటు మానసిక పరివర్తన వస్తుందని, రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయి గుర్తింపుతో పాటు మంచి భవిష్యత్తు చేకూరుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ప్రసాద్ అనే ఒక వ్యక్తి ఈ ఎంపీఎల్ స్టార్ట్ చేసి ఆయన ఆలోచనలో నుంచి పుట్టింది ఇది. ఈ మధురవాడ ప్రాంతంలో ఒక పెద్ద స్పోర్ట్స్ ఈవెంట్ ఏదైనా కండక్ట్ చేయాలి. ఇంతకుముందు చాలా కొన్ని జరిగినాయి, బాక్సింగ్ ఈవెంట్స్ అని ఇవన్నీ జరిగినాయి. ఈ క్రికెట్ని ఇంత పెద్ద దీనిగా తీసుకుని ఒకటి ఒక దీనిగా తయారు చేయాలని చెప్పేసి ఆలోచనతో ప్రసాద్ స్టార్ట్ చేశాడు. దాని అంతటికీ కూడా ఈ మధురవాడ అవుట్ టు అవుట్ ఉన్నటువంటి విలేజెస్ కానీ కాలనీస్ కానీ వీళ్ళందరూ ఫ్రాంచైజీలుగా ఏర్పడి ఈ టోర్నమెంట్ ఆడటానికి ముందుకు వచ్చారు. వాళ్ళు అన్ని విధాలుగా కూడా సపోర్ట్ చేశారు. ఇది ఎంపీఎల్ టూ, అలాగే M P L three, four, five, six అన్నీ కూడా సక్సెస్ఫుల్గా జరగాలని మీ అందరూ కూడా అందుకు సహకరించాలని, మరి ఎంపీఎల్ టూ విజేతలైనటువంటి ఎండా టీంకి ఎండా టీంకి నా అభినందనలు. కానీ నా కాలు కొద్ది దెబ్బతీస్తే దెబ్బ కొట్టారు, పర్లేదు. అలాగే మా నగరంపాలెం టీము రన్నర్స్గా ఉన్నందుకు వాళ్ళకి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రోగ్రామ్ రెండో విడత స్టార్ట్ చేసిన తర్వాత అదే మొదటి విడత ఏపీఎల్ నుంచి స్టార్ట్ చేసి ఆ స్థాయి మరింత స్థాయికి పెంచి ఎంపీఎల్ స్థాయిగా తీసుకొచ్చి ఈ మధురవాడ ప్రాంతంలో ఉన్నటువంటి క్రికెటర్స్ అందరినీ ఒక తాటిపై తీసుకొచ్చి సీనియర్స్ని కానీ ఇప్పుడున్న తరాన్ని కానీ ఒక మంచి పేరు తీసుకొచ్చినటువంటి బైబిల్ ప్రసాద్ గారికి, అలాగే అతన్ని సపోర్ట్ చేస్తున్నటువంటి ఈ కొమ్మాది యువతకు కానీ, ఈ మధురవాడలో ఉన్నటువంటి ఆయన సహకారం అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ ఎంపీఎల్ అనే కార్యక్రమం నా భూతో నా భవిష్యత్తులో మధురవాడలో మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఇదివరకు ఎప్పుడూ ఇలాంటి ఆలోచన కానీ ఇలాంటి ప్రక్రియ చేయాలని ఈ ప్రాంతంలో ఎవరికి రాకపోయినా సరే ప్రసాద్ అనే వ్యక్తి ఈ ప్రాంతంలో ఇలాంటి ఇలాంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఒక ఆదర్శంగా నిల్చొని ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మనం కూడా మన వంతు కూడా చేయాలనే ఆలోచనతో చాలా మంది సమ్మర్ క్యాంపులు చేశారు. అవి కూడా దిగ్విజయంగా జరిగాయి. ఇది రాబోయే రోజుల్లో ఎంపీఎల్ఏ కాకుండా బీపీఎల్ లాగా విశాఖపట్నం జిల్లా మొత్తం పరిధిలో ఇది పాకి మధురవాడకి మంచి పేరు తీసుకురావాలని మధురవాడ ప్లేయర్స్ తరఫున అలాగే ప్రసాద్ తరఫున నేను కోరుకుంటున్నాను. ఈ ఈ ఎంపీఎల్ కార్యక్రమంలో విజేతలుగా మొదటగా ఎండాడ టీంకి, గతంలో కూడా నగరపాలెం టీం అయినా వచ్చింది, మధురవాడ రాక్ స్టార్, వీళ్ళందరికీ కూడా నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. శుభాభినందనలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
ఈ ఫై మధురవాడ ఫైనల్ ఈవెంట్కి అతిథులుగా విచ్చేస్తున్న మన మా తోటి మిత్రులకు, పెద్దలకు అందరికీ, అదేవిధంగా నా ఎదురుగా ఉన్న క్రీడాకారులకు, మనీ ఎనిమిది వా- ఎనిమిది టీంలు కదా, ఎనిమిది టీంల నుంచి వచ్చిన అందరికీ, ప్లేయర్స్ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ముఖ్యంగా ఎందుకంటే ఎంపీఎల్ మధురవాడ ప్రీమియం లీగ్ అనేది లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయ్యి ఈ ఇయర్ ఇంకా అద్భుతంగా లాస్ట్ ఇయర్తో పోల్చుకున్నా సరే ఈసారి ఇంకా ఆ, అద్భుతంగా తీర్చిదిద్దిన మన ప్రసాద్కి, బైపిల్ ప్రసాద్కి మరొకసారి అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేయాలి అంటే ఎంత కష్టంతో కూడుకుందో నాకు తెలుసు. ఎందుకంటే ఇంతకుముందు గతంలో నేను మన వాండా సవి గారు చెప్పినట్టు ఇంతకుముందు బాక్సింగ్ క్లబ్ అని ఉండేది, బాక్సింగ్ పోటీలు అయ్యేవి మధురవాడలో ఒక ఇరవై సంవత్సరాల కిందట మనకు తెలుసు. తర్వాత కాలక్రమేణా అలాగా ఎవరు బిజీలో ఉండడం, ఈ స్పోర్ట్స్ రంగాన్ని కొ- చాలా మ- ఆ, కొంతమంది పర్సనల్గా వాడుకున్నారు, కొంతమంది వాళ్ళకు ఈ కమర్షియల్గా వాడుకున్నారు. వాటన్నింటినీ పక్కన పెడితే తర్వాత కాలంలో మనం మధురవాడలో ఏ ఈవెంట్ చేయడానికి ఒక స్కోప్ దొరకలేదు. ఇటువంటి పరిస్థితుల్లో కొమ్మాదిలో కేపీఎల్ స్టార్ట్ చేసినప్పుడు చూశాను వాళ్ళని. అదే స్పోర్టివ్ స్పీడ్, దానికన్నా ఎక్కువ స్పోర్టివ్ స్పీడ్తో ఈరోజు వచ్చిన మధురవాడ ప్రీమియం లీగ్ అని స్టార్ట్ చేసి దీన్ని మధురవాడలో చేస్తున్నప్పటికీ జిల్లా స్థాయిలో ఫోకస్ ఉండే విధంగా ఒక దీన్ని డిజైనింగ్ చేసి తీర్చిదిద్దిన బైపిల్లి ప్రసాద్ గురించి ఎంత తక్కువ ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే ఎక్కడ కూడా తక్కువ కార్పొరేట్ లెవెల్లో, ఎందుకంటే నేను కార్పొరేట్ సెక్టర్లో పనిచేసి వచ్చాను, నాకు తెలుసు అంటే కార్పొరేట్ సెక్టర్లో ఏ విధంగా చేయాలి, ఆర్గనైజ్ చేయాలని. ఎందుకంటే మధురవాడ అంటే అప్పటికి చాలామంది అబ్జర్వ్ చేయరు, ఒక ప్రాంతం కదా, ఒక నియోజకవర్గం సంబంధించిందే కదా అని. కానీ అటువంటి పరిస్థితుల్లో కూడా దీన్ని ఒక కార్పొరేట్ సెక్టర్లో టైప్లో తీర్చిదిద్ది ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన బైబిల్ ప్రసాద్కి మీ అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇకపోతే ఎనిమిది టీంలు మాకు ఆడినప్పటికీ అందరూ ఎవరో ఒకరే విన్నర్ అవ్వగలరు, అందరూ అవ్వలేరు. సో ఈ రోజున ఎండాడ అయినందుకు చాలా హ్యాపీ, అందరికీ కంగ్రాచులేషన్స్. అదేవిధంగా రన్నర్స్కి ఇవాళ ఇందాక టాస్కి వెళ్తున్నప్పుడు నా మిత్రుడు ఒకరు అన్నారు, నువ్వు ఎండాడల్లుడు కాబట్టి ఎండాడ గెలాలని కోరుకుంటావేమో అని నా వైపే టాస్ రావాలని మా మిత్రుడు మధురవాడ. ఎందుకంటే నేను పుట్టింది తగరపలసలోని, పెరిగింది మధురవాడలో, అత్తూరూరు ఎండాడ. మా మిత్రుడు దుర్గా తమ్ముడు వచ్చి అని నువ్వు మా వైపే రావాలని టాస్ అయితే వాళ్ళకి వచ్చింది, అనుకో అనుకోక కష్టపడ్డారు కాబట్టి వీళ్ళకి ఈ రోజున ఫైనల్ విన్నర్స్ అయ్యారు వీళ్ళందరూ కూడా. ఎందుకంటే గెలుపోవటం అనేది సహజం, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు అని ఎవరు చెప్పలేం. అది మన ఆ రోజున ఆ టైం మన మన స్పాంటేనియస్గా ఆ టైంలో మనం పెట్టిన ఎఫర్ట్స్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది తప్ప ఎవరు కూడా దీంట్లోని ఓడిపోలేదు, అందరూ గెలిచినట్టే. ఎందుకంటే అందరం కలిసి అంత మంచి వేడుకగా ఒక ఎనిమిది రోజులుగా చేసుకుంటున్నామంటే మధురవాడ దగ్గరలో లాస్ట్ ఇయర్ చూసుకుంటే మనం ఒక బీ గ్రౌండ్లో మన ఒక హైవేకి ఫోకస్గా ఉండే ఏరియాలో మనం ఒకే వేదికగా మనం మ్యాచ్లు చేసామంటే చిన్న విషయం కాదు. సో ఈ విధంగా అందరూ మీ ప్లేయర్స్ అందరికీ, అలాగే ఆర్గనైజింగ్ టీంకి, ఎందుకంటే ప్రసాద్ బయటికి కనబడుతున్నా అతని వెనకాతలు చాలామంది ఉంటారు. సో వాళ్ళకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వన్స్ అగైన్ థర్డ్ సీజన్ ఇంకా సక్సెస్ఫుల్గా అవ్వాలని ఇంకా బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం. Thank you, thank you so much.
ఈ టోర్నమెంట్ అద్భుతంగా కండక్ట్ చేసినటువంటి ఆర్గనైజర్స్ ప్రసాద్ గారికి, వారణాసి రవి గారికి, వారి టీంకి మా టీం నుండి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇలాంటి టోర్నమెంట్స్ కంటిన్యూగా ఎవ్రీ ఇయర్ మరిన్ని ఇంకా అద్భుతంగా జరపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ, ఈ టోర్నమెంట్లో విన్నర్స్ అయినటువంటి హెచ్సిఏ ఎండాడ లెవెన్స్కి congratulations. Runner up M D V rock stars చాలా మంచి ఎఫర్ట్ ఇచ్చారు. ఎస్పెషల్లీ మా ఫ్రాంచైజీ సూపర్, ఇలాంటి ఫ్రాంచైజీ ఎప్పుడు చూడలేదు. మంచి ఎంకరేజ్మెంట్ చేశారు మా సపోర్టింగ్ స్టాఫ్, మా సీనియర్స్. ఎక్సలెంట్. ఈ టోర్నమెంట్ ఇంత అద్భుతంగా కండక్ట్ చేయడానికి కారణం ముఖ్యంగా నేనేమనుకున్నానంటే ఫ్రాంచైజీ వాళ్ళకి ఈ ఈ టోర్నమెంట్ ఆడడం వల్ల వాళ్ళకి ఏమీ రాదు. బట్ ఎంకరేజ్, ప్లేయర్స్ని ఎంకరేజ్ చేయాలని వాళ్ళు ముందుకు వచ్చి ఆ ఫ్రాంచైజీ అంత అమౌంట్ పెట్టి అంత ఇంట్రెస్ట్గా స్పెండ్ చేయడం అనేది నార్మల్ విషయం కాదు. ఆ, నేనైతే వాళ్ళకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ఫ్రాంచైజీ ఉండడం, ఆ, ముందుగా ఈ ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయాలన్న ఆలోచన ఈ ఫ్రాంచైజీ నుంచే స్టార్ట్ అయింది అనుకుంటున్నాను. Heartfully congratulations each and every one.
So much అండి. ఎవరైతే ఫ్రాంచైజీ ఓనర్స్ ఉన్నారో వాళ్ళు లేకపోతే ఈ టోర్నమెంట్ అనేది జరగదు. First thing, thank you so much for all the franchise owners. And second thing is Prasad. Prasad గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే ఇలాంటి కార్పొరేట్ ఈవెంట్లా చేశారు, చాలా చక్కగా చేశారు. Thank you so much, Prasad. This is I I think you know you will continue in the rest of the years. అదేవిధంగా congratulations to my team and H C A eleven. You people are God for this tournament, and hard luck to the M D M D V Rock Stars. Hard luck. That's it. Thank you so much.